Hi hello everybody, welcome back to our channel. Friends, బిల్ల గన్నేరు పూలు మీకు తెలుసు కదా, అందరికీ తెలిసిందే. అయినా కానీ ప్రత్యేకించి ఎందుకు చూపిస్తున్నానో తెలుసా? ఇందులోనే రెండు కలర్స్ వచ్చేసినాయి నాకు. మళ్ళీ రెండు కలర్స్ కాదు, ఒకటే కలర్స్. కానీ దీన్ని ప్రత్యేకించి ఎందుకు చూపిస్తున్నానో తెలుసా? బిల్ల గన్నేరు పూలకి కింద చిన్న చిన్న మొక్కలు వచ్చేస్తున్నాయండి. ఎలా వస్తున్నాయా ఈ మొక్కలు, దీనికి విత్తనాలు లేవు అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ పర్టికులర్ చూసినప్పటికీ ఇక్కడ విత్తనాలు అయితే కనిపించినాయండి. సీడ్స్ కూడా తయారవుతాయి, నాకు ఇప్పుడే తెలిసింది. మరి ఎంతమందికి తెలుసో తెలీదో నాకైతే తెలీదు. తెలిసిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నేను చేయి పెట్టి చూపిస్తున్నాను కదా, ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి మీకు. ఇదిగో చూడండి, సీడ్స్ అన్నమాట. కొంచెం చిక్కుడుకాయ చిన్న టైప్లో ఎలా ఉంటుందో అలా ఉన్నాయి కదా సీడ్స్. పర్టికులర్ చూసానండి, చాలా గమనించి చూస్తేనే కానీ నాకు అస్సలు తెలియలేదు. ఎంతో ఇదిగా గమనించి చూసాను. ఎందుకంటే చూడండి ఇక్కడ ఇగో ఇగో చూడండి, కలర్స్ కలర్ కలర్గా ఉన్నాయి కదా, చిన్న చిన్నగా పొడవుగా. నేను నీళ్లు పోయడానికి వచ్చినప్పుడు ఇక్కడ చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. నేను అనుకున్నా, ఏంటి చెట్టుకి సీడ్స్ లేవు కదా, ఎక్కడి నుంచి వస్తున్నాయి మొక్కలు, ఎలా వస్తున్నాయి? ఇందులోనే కాదు, దీన్ని పక్కన పెట్టిన మొక్కలో కూడా పడిపోతున్నాయి, వేరే బౌల్లో కూడా పడిపోయి మొక్కలు వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి ఇవి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈ బౌల్లోనే ఉంది కదా, పక్క బౌల్లో ఎలా వస్తున్నాయి మొక్కలు అని చెప్పేసి ఎంతో పర్టికులర్గా కనిపిస్తే గమనిస్తే అప్పుడు నాకు విత్తనాలు కనిపించాయి అన్నమాట. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఇందులో వైట్ కలర్ ఉంది, అలానే ఎల్లో కలర్ ఉంది, ఇవి పింక్ కలర్ కూడా ఉన్నాయి కదా. ఒకవేళ ఎవరైనా వేసుకోవాలని ఇంట్రెస్ట్ అనిపిస్తే కనుక మొక్క కాకుండా దీనికి విత్తనాలు కూడా ఉన్నాయి. గమనించి ఇలాంటి విత్తనాలు కూడా తెచ్చుకుని వేసుకుంటారు. గార్డెన్లో చాలా అందంగా కనిపిస్తాయి. కొంతమంది పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు, దానికి కూడా ఉపయోగపడతాయి కదా. చాలా అందంగా చాలా నీట్గా అలంకరించుకుంటే చాలా బాగుంటుంది గార్డెన్ను. అందుకని చెప్పి నేను చెప్తున్నాను. సీడ్స్ గమనించి చూసినప్పుడు నాకు ఎండిపోయినవి కూడా చాలా ఉండిపోయినాయి దీని మీద. అవి నేను తీసుకుని వచ్చి ఇదిగో చూడండి, గ్రో బ్యాగ్లో అయితే వేసేసాను. చూడండి, ఇదిగో కిచెన్ వేస్ట్ వేసి అలా పెట్టానండి. కొంచెం మట్టి ఉంటే కిచెన్ వేస్ట్ వేసాను, కంపోస్ట్ తయారవుతుందని. అందులోనే అసలు వస్తాయా రావా చూద్దాము అని చెప్పి వేసేసాను. ఇది ఏంటి, కిచెన్ వేస్ట్ వాటర్ వేస్తున్నాం కదా, టమాటా ముక్క అయితే వచ్చేస్తుంది. తర్వాత చూద్దాం. చూడండి, చాలా చిన్న చిన్న మొక్కలు అయితే స్టార్ట్ అయినాయి. ఈ మొక్కలు ఉంటే కనుక కొంచెం ఎదిగిన తర్వాత చిన్న చిన్న గ్రో బ్యాగులు ఎలాగో ఉన్నాయి కదా మన దగ్గర, వాటిలో వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా మంచి కలర్ఫుల్గా పూస్తాయి పువ్వులు. చూడండి, చాలా బాగున్నాయి కదా.
చాలా మంచిగా వచ్చినాయి విత్తనాలు. అసలు వస్తాయా రావా అని అనుకున్నాను నేను, కానీ వచ్చాయి. ఈ రావడానికి ట్వంటీ డేస్ అయితే పట్టింది. రావడానికైతే టూ వీక్ టెన్ డేస్లో అయితే వచ్చేసాయి ఈ మొక్కలు. కానీ ఎదగడం మాత్రం చాలా స్లోగా ఎదుగుతున్నాయి. చూద్దాము. విత్తనాలు కావాల్సిన వాళ్ళు, ఈ మొక్క కావాల్సిన వాళ్ళు విత్తనాలు ఉంటాయి, కంపల్సరీ చూడండి, చూసి అయితే తీసుకోండి. దీన్నే కాదు ఇంకొక మొక్క చూడండి, టేబుల్ రోజెస్ వైట్ కలర్ అండి. గడ్డి గులాబీ అని కొంతమంది అంటారు, నాచు పువ్వులు అని చెప్పి కొంతమంది అంటారు, టేబుల్ రోజెస్ అని కొంతమంది అంటారు. చూడు, వైట్ కలరే నా దగ్గర ఉన్నాయని చెప్పాను కదా మీకు. నా దగ్గర వైట్ కలరే ఉందండి. ఇది నేను ఎక్కడి నుంచి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చిన్న మొక్కను తెచ్చుకున్నాను. దాన్ని ఇంత బౌల్ నిండా పెద్దగా చేసుకున్నాను అనమాట. పెద్దగా చేసుకుని దాంట్లో నుంచి ఇంకా చిన్న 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 కొమ్మలు తుంచి వేరే బౌల్లో మళ్ళీ పెట్టాను. ఈ బౌల్స్ అన్నీ బిర్యానీ బౌల్స్ అండి. ఈ వేస్ట్ చేయడం ఇష్టం లేక వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని వీటిల్లో కూడా ఈ రకంగా నేను ఉపయోగించుకున్నాను. చూడండి, చిన్న చిన్నగా ఇందులో పెట్టుకున్నాను. ఇదే కాకుండా మళ్ళీ ఇంకో బౌల్ కూడా చూపిస్తాను నేను మీకు. చూడండి, దీని నుంచి ఏమో వైట్ నుంచి బ్లాక్కి వచ్చాను. ఆ బ్లాక్ నుంచి మళ్ళీ ఇంకో బౌల్లో కూడా పెట్టుకున్నాను. ఇది చాలా అంటే చాలా ఈజీగా పెరుగుతున్నాయండి గడ్డి గులాబీలు. చాలా ఈజీగా పెరిగిపోతున్నాయి, చాలా ఈజీగా వస్తున్నాయి అని చెప్పి కొంచెం అందంగా ఉంటాయని చెప్పి వేసాను. ఈసారి ఫ్లవర్స్ ఉన్నప్పుడు ఇంకా బాగా నీట్గా తీసి పెడతాను మీకైతే. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియో అయితే ఇది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.